ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీ నృసింహ విభవే రుణమోచకాయ సర్వసంపత్ప్రదాయ హరయే గురవే నమోస్తు మహ్యం. లక్ష్మీ నృసింహేశ్వర స్వామినే నమః. ఈరోజు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున రోహిణి నక్షత్రము, మృగశిరా నక్షత్రము జాతకులు తప్పనిసరిగా చేయవలసినటువంటి పని, అంటే వృషభ మిథున రాశి వారు చేయవలసినటువంటి ఒక పని. మీకు ఆరోగ్యం కనుక బాగులేకపోతే, మరి మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది కదా స్వామి అని అడగవచ్చు, పునర్వసు కూడా ఉంది. అయితే వారు కూడా, అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పబడింది రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రానికి ఎక్కువగా రుణ బాధలు, అంటే ఈతి బాధలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వృషభ మిథున రాశి వారు ఎవరైనా సరే తప్పనిసరిగా చేయవలసినటువంటి పని ఒకటి ఉంది. ఈ రెండు రాశుల వారే, మిగతా రాశుల వారు కూడా సామాన్యంగా నేను చెప్పేటువంటి పూజాదికల పని పాలు పంచుకోవచ్చు. ఎప్పుడు చూడు పూజలు చెప్తారు, ఎప్పుడు చూడు తిండి తినట్లే, ఎప్పుడు చూడు డబ్బులు సంపాదించట్లే, ఎప్పుడు చూడు కామంతో ఇతరులను చూడట్లే. తప్పుడు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాను నేను. ఎప్పుడు కూడా మనకు కోరికల్ని తెచ్చుకోవట్లా. ఉదయం కోరిక, మధ్యాహ్నం కోరిక, సాయంత్రం కోరిక. వాహనం ఉంటే ఇంకో గొప్ప వాహనం కావాలి, డబ్బు లేకపోతే డబ్బు కావాలి, చిన్న కారు ఉంటే పెద్ద కారు కావాలి, చిన్న బండి ఉంటే పెద్ద బండి కావాలి, మంచి పెళ్ళం కావాలి, మంచి మొగుడు కావాలి, మంచి పిల్లలు కావాలి. ప్రతి క్షణం కోరికలతో ఉంటాం మనం. అందులో చెడ్డ కోరికలు కొంతమందిని స్వనాశనం చేస్తాయి, అందులో సందేహం లేదు. మరి అందుకని రోజు మనం ఒక దేవుని పూజ చేసుకోవాల్సిందే, ఏదో ఒక భగవన్నామస్మరణ చేయాల్సిందే. ఏ ఒక అరగంట సేపు నువ్వు భగవంతుడికి, అరగంట సేపు తల్లిదండ్రులకి ఇవ్వలేవా? మరి అది కూడా లేనటువంటి వ్యక్తులకి ఇక సమయం ఎందుకు, పనిలేక. కాబట్టి ఒక అరగంట భగవంతుడికి, అరగంట తల్లిదండ్రులకి, పెద్దవాళ్ళకి సమయం కేటాయించే ప్రయత్నం చేయాలి, వారి సేవ చేయాలి. చాలా మంది వచ్చేసి మాధవ సేవే మానవ సేవ, దీన్ని నేను కరెక్ట్ అనుకోను. నేను భగవంతుడికి సేవ చేయాల్సిందే, మానవుడికి సేవ చేయాల్సిందే. భగవంతుడు సేవ చేస్తే ఎవరు తీసుకుంటారు స్వామి? ఆయన చేసేటువంటి అభిషేకాదులు, అర్చనలు ఇవన్నీ కూడా ఎవరికి అవుతాయి? పాలమ్మేవాడికి లాభమే, పూలమ్మవాడికి లాభమే, కొబ్బరికాయలు కొట్టుడు లాభమే, అగరబత్తుడు లాభమే, కర్పూరం లాభమే, పూజారికి లాభమే, వాచ్మెన్కు లాభమే, ఊడ్చేవాడికి లాభమే, ఇంతమందికి లాభం ఉంది. భగవంతుడు సేవ చేస్తే మానవుడు సేవ చేసినట్టు కాదా? కాబట్టి మానవ సేవ చేయాల్సిందే, కాదనట్లే. కానీ భగవంతుడు సేవ చేయాల్సిందే. మానవుడు చేస్తే భగవంతుడు చేసినట్టే అనేది నేను ఒప్పుకోను. భగవంతుని సేవ చేస్తేనే మానవుడు చేసినట్టు. కాబట్టి భగవంతుని సేవ తప్పకుండా ఆచరించవలసిందే. ఆయనకి పుష్పము, ఫలము, తృణము, పణము ఆయనకి సమర్పణ చేయాల్సిందే, అందులో సందేహం లేదు. సరే, ప్రస్తాంశంలో ఏంటి విశేషం ఇవాళ అంటే పద్దెనిమిదవ తేదీ ఆదివారం రోజు మనకి లక్ష్మీ నృసింహస్వామి వారి అనుగ్రహాన్ని పొందుకునే రోజు. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి తెలంగాణ ప్రాంతంలో మరొక తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం. నిజంగా కోరిన కోరికల్ని తీర్చగలిగేటువంటి వ్యక్తి ఆ భగవంతుడు. అలాగే అక్కడ ఉన్నటువంటి నీటి గుండంలో మనం కాస్త స్నానం చేసి ఆ నీళ్లు చల్లుకున్నా సరే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, రోగనాశనం కలుగుతుంది. ఇదివరకు కూడా ఒక వీడియో చేసి చెప్పాను నేను. తప్పకుండా అటువంటి గుండంలో నీళ్లు తప్పకుండా చల్లుకోండి, అక్కడ స్నానం ఆచరించండి. ఆ క్షేత్రం యొక్క మహిమ, ఆ పర్వతం యొక్క మహిమనే గొప్పది. అలాగే ఈ రోజున మనకి అహోబిలం, అహోబిల లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క కూడా కళ్యాణోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. కాబట్టి యాదగిరి నరసింహస్వామి, అహోబిలం నరసింహస్వామి వారి దర్శనం ఈరోజు మనకి మంచి శుభాన్ని కలిగిస్తుంది. ఆదివారమే కదా, రద్దీ ఎక్కువగా ఉంటుంది. నిజంగా తెలంగాణ ప్రాంతంలో యాదగిరి నరసింహస్వామి వారి యొక్క తీర్థక్షేత్రం ఈ ఆదివారం అయితే కిక్కిరిసిపోతున్నారు జనాలు. అంటే కోరికల్ని ఈడేర్చేటువంటి స్వామి ఆయన. అలాగే అహోబిలం స్వామి వారు కూడా మనకున్నటువంటి మానసిక రోగాన్ని నాశనం చేస్తాడు, కళ్యాణ స్థితిని కలిగిస్తాడు అహోబిలం స్వామివారు. వివాహం కాని వారు, మానసిక హృద్రోగంతో బాధపడుతున్న వారు అహోబిలానికి వెళ్ళండి. అలాగే రుణ విమోచనాన్ని పొందడానికి, ధనప్రాప్తి కొరకు, అలాగే రోగనాశనం కొరకు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క యాత్ర చేయండి. లేదు ఇంట్లోనే కూర్చొని లక్ష్మీ నృసింహస్వామి కరావలంబ స్తోత్రం చదవండి, నూట ఎనిమిది సార్లు చదవండి. నిజంగా చెప్తున్నా మీకు, లక్ష్మీ నృసింహస్వామి కరాలంబ స్తోత్రం చదువుకున్న వారికి సమస్తమైనటువంటి ఆనందం. మీరు చదువుతున్నప్పుడే మీరు ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రకంపనలు వస్తుంటాయి. ఏదంటారు కదా, గూస్ బంప్స్ వస్తాయంటారు కదా, అటువంటి మీకు వస్తాయి. చాలా అందంగా ఉంటుంది ఆ కరావలంబ స్తోత్రం, అద్భుతంగా ఉంటుంది ఆ స్తోత్రాలు. కాబట్టి ఆ స్వామివారి యొక్క మీరు స్తోత్ర పారాయణం, అష్టోత్తర నామార్చన, ఇంట్లో మనము లక్ష్మీ నృసింహస్వామి వారికి అర్చన చేయండి. అయితే ఇక్కడ స్వామివారికి ఎర్రని పుష్పాలతో అర్చన చేయాలి. అలాగే స్వామివారికి శనగపప్పు వాడ అంటే శనగపప్పు మనం నీళ్లు నానబెట్టి అది ఒకటి, తర్వాత స్వామివారికి బెల్లం పానకం, తర్వాత మిరియాలతో కలిగిన బెల్లం పానకం స్వామివారికి నివేదన చేయాలి. అలాగే ఈరోజు మీకు వీలైతే వానరులు ఉంటాయి కదా, కోతులు ఉంటాయి కదా, తప్పకుండా మీరు వానరులకి అంటే ఏదైనా సరే ఒక పదార్థం, ఒక తీపి పదార్థము, ఒక బిస్కెట్ ముక్కను తప్పకుండా పెట్టే ప్రయత్నం చేయండి. ఇది వృషభ మిథున రాశుల వారు తప్పకుండా చేయాల్సినటువంటి పని. ఈ రాశుల వారు ఈ పని కనుక చేస్తే మీకు రోగనాశనం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, శత్రునాశనాన్ని తప్పకుండా పొందుకుంటారు. రుణ బాధల నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది ఈ లక్ష్మీ నృసింహస్వామి ఆరాధన చేయడం వల్ల. ఇది గుర్తుపెట్టుకోండి, తప్పకుండా మీకు అభీష్ట సిద్ధి పొందుకోవచ్చు. అలాగే ఎవరికైనా బీదవారికి చెప్పులు కానీ వస్త్రము కానీ, ముఖ్యంగా మీరు అహోబిల స్వామివారి మఠంలో ఉన్నవారు, ఆ ప్రాంతం వారు దుప్పటి అలాగే వస్త్రదానం చేయండి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దగ్గర ఉన్నటువంటి బీదవారికి మీరు చెప్పులు దానంగా ఇవ్వండి. అలాగే ఎవరికైనా సరే లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకి తీపి పదార్థాలు, ముఖ్యంగా ఆవు పాలతో చేసిన పదార్థాలని దానంగా ఇవ్వండి. దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే కొంతమంది మత ఛాందసుల వారి దగ్గర ఉమ్మేసి తయారు చేసినటువంటి పదార్థాలను ఇటు మీద కొనకండి. అటువంటివి దానం ఇవ్వడం వల్ల మనకి పాపం తగులుతుంది. ఎందుకంటే మనం తీసుకెళ్ళి నివేదన చేస్తాం, అటువంటి షాపులలో కొనకూడదు. ఉమ్మేసి మనకు తయారు చేసేటువంటి వస్తువుల్ని, స్వీట్ పదార్థాలని అటువంటి షాపుల వద్ద కొనకండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వచ్ఛమైనటువంటి వ్యక్తుల వద్దనే, స్వచ్ఛంగా తయారు చేసేటువంటి వ్యక్తుల మధ్యనే కొనండి. ఎందుకంటే స్వామివారికి నివేదన చేస్తాం మనం, ఆ నివేదన చేసినటువంటి పదార్థం మనకి ఇబ్బంది కలుగుతుంది కనుక ఆ నివేదన చేసిన తర్వాత స్వామివారికి మనకున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ప్రసాదంగా పంచే ప్రయత్నం చేయండి. అది మంచి శుభాన్ని, అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తుంది, అందులో సందేహం లేదు. ఈ ప్రాంతాల వారు ఈ దేవాలయం వెళ్ళండి. లేదు ఇప్పుడు మంగళగిరి పానకాల స్వామి ఉన్నారు, అక్కడ స్వామివారి దర్శనానికి వెళ్ళండి. అక్కడ దేవాలయం ఒంటి గంట వరకే ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకోండి. అలాగే మనకి ధర్మపురి దేవాలయానికి వెళ్ళండి. ధర్మపురిలో స్వామివారి ఉత్సవం జరుగుతుంది. నెక్స్ట్ జరగబోయే ఉత్సవం అక్కడే ధర్మపురిలో జరుగుతుంది. అది కూడా చెప్తాను, ఒక వీడియో చేస్తాను. ధర్మపురిలో ఏమేమి చేయాలో కూడా ఒక వీడియో చేస్తాను మీకు నేను. అలాగే మనకి మఠంపల్లిలో మనకి మిర్యాలగూడ ప్రాంగణంలో మఠంపల్లిలో కూడా లక్ష్మీనరసింహస్వామి యొక్క తీర్థక్షేత్రం ఉంది, అక్కడ కూడా వెళ్ళండి. అలాగే ఇక్కడ కొంతమంది వడపప్పుతో ఉన్నటువంటి వడలు చేస్తారు, అంటే శనగపప్పుతో ఉన్నటువంటి వడలు చేస్తారు. అవి కూడా మీరు మనం తయారు చేసుకొని స్వామివారికి నివేదన చేసి పది మందికి పంచండి. శనగపప్పు వడలు అవి కూడా చాలామందికి పంచే ప్రయత్నం చేయండి. ఇది మీకు శుభకరమైనటువంటి అదృష్టాన్ని కలిగిస్తుంది. ఆ దేవుడి దర్శనమే మనకి మహద్భాగ్యాన్ని కలిగిస్తుంది. అత్యంత అనుకూలతని, సమస్తమైనటువంటి రుణ బాధల నుంచి విముక్తి కలిగి, రోగ బాధ నుంచి విముక్తి కలిగి శుభకరమైన ఆనందకరమైన స్థితిని కలిగిస్తుంది. ఇది నమ్మకము, ఇది తప్పక జరిగి తీరుతుంది. ఈ రోజున మనం పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఈ ఇద్దరు రాశుల వారు తప్పకుండా చేయండి. మిగిలిన రాశి వాళ్ళు చేయొద్దని చెప్పట్లే. ఏమండి, కర్కాటక రాశి వారికి అష్టమ శని ఉంది, మకర రాశి వారికి ప్రాబ్లం ఉంది, వాళ్ళు వెళ్ళకూడదు అనుకోకండి. వాళ్ళు కూడా వెళ్ళవచ్చు. బాగున్న రాశులు బాగున్న రాశులు కూడా వెళ్ళవచ్చు. కానీ వీళ్ళు ముఖ్యంగా వెళ్ళడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుందని చెప్తున్నాను. బట్ తప్పకుండా వెళ్ళండి. అటువంటి క్షేత్రాల్లో దర్శనం చేసుకోవడం మీకు శుభకరం, మంగళప్రదంగా ఉంటుంది తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ లక్ష్మీ నృసింహేశ్వర స్వామి దేవతా చరణారవిందార్పణమస్తు. ప్రేమతో.